He wants to give every one of you His salvation.
ఆయన మీలో ప్రతి ఒక్కరికి రక్షణ ఇవ్వగోరుతూ ఉన్నారు.
Every home, every home is going to receive the light of the Lord.
ప్రతి గృహములో, ప్రతి గృహములో ఆయన దేవుని యొక్క వెలుగును స్వీకరించనయ్యున్నారు.
Now we are going to meditate about the Lord shall be a light unto me.
ఇప్పుడు నాకు దేవుడై ఉన్న వెలుగు, వెలుగై ఉన్న దేవుని గురించి ధ్యానము చేయుచున్నాం.
He is going to make our lives shine for His glory.
ఆయన మన జీవితాలను తన యొక్క మహిమ నిమిత్తమై ప్రకాశించే జీవితాలుగా చేయనయ్యున్నాడు.
If you read Micah chapter 7 verse 8,
మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనమును మనము చదివినట్లయితే,
it says, when I sit in darkness, the Lord shall be a light unto me.
నేను అంధకారములో కూర్చుని ఉండగా యెహోవాయే నాకు వెలుగుగా ఉండును.
In the same way, if you read Isaiah chapter 2 verse 5,
అదే రీతిగా యెషయా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం మనం చదివినట్లయితే,
come, let us walk in the light of the Lord.
రండి మనం యెహోవా వెలుగులో నడచుదము.
My friends, we see in every place, every home, every working place, people see darkness.
నా స్నేహితులారా, మనం కుటుంబాల్లో కానీ ప్రజలు పనిచేసే ప్రాంతాల్లో కానీ చూస్తూ ఉన్నాం, ప్రజలు అంధకారములో నడుస్తూ ఉండి ఉన్నారు.
No happiness or joy in the family life.
కుటుంబ జీవితాల్లో సంతోషము ఆనందము లేకుండా ఉన్నాయి.
Today you might have come with so much of worries and cares.
ఈ రోజున మీరు కూడా ఎన్నో చింతలు విచారములతో ఇక్కడికి వచ్చి ఉండవచ్చు.
The Lord has come to give you light.
ప్రభు మీకు వెలుగునివ్వడానికే వచ్చి ఉన్నారు.
Devil wants to give you the darkness.
అపవాది మీకు అంధకారాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతుంటాడు.
Psalm 143 verse 3 says,
143వ కీర్తన 3వ వచనం ఏం చెప్తోంది అంటే,
the devil wants us to dwell in darkness.
అపవాది అంధకారములో నివసించువాడై ఉన్నాడు.
But the word of God says, the Lord is the light of the world.
కానీ వాక్యం తెలియజేస్తోంది, ప్రభు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు.
The Lord Jesus Christ is the light of the world.
ప్రభు అయిన యేసు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు.
He wants to make your life shine.
ఆయన మీ జీవితాలను ప్రకాశింపచేయాలని కోరుతూ ఉన్నారు.
And if you read John chapter 1 verse 9,
యోహాను సువార్త 1:9 మీరు చదివినట్లయితే
there we read like this.
అక్కడి రీతిగా మనం చదవగలుగుతాం,
Jesus was the true light.
యేసు నిజమైన వెలుగై ఉన్నారు.
True light. Today you are going to enjoy the brightness of His light.
నిజమైన వెలుగు. ఈ రోజున మీరు ఆ యొక్క వెలుగు ప్రకాశాన్ని ఆనందించనయ్యున్నారు.
The presence of God is here.
దేవుని సాన్నిధ్యం ఇక్కడ ఉన్నది.
God is going to make everyone shine for His glory.
దేవుడు మీలో ప్రతి ఒక్కరిని కూడా తన మహిమ కోసమై ప్రకాశించేలా చేయనయ్యున్నారు.
Firstly, let us see how we can receive this light.
మొదటిగా ఈ వెలుగును మనము ఎలాగున స్వీకరించగలమో దానిని మనము చూద్దామా?
If you read 2 Corinthians chapter 4 verse 6,
2 కొరింథీ 4:6 మనము గమనించినట్లయితే,
It says God commanded the light to shine out of darkness.
అక్కడ వ్రాయబడింది, అంధకారములో దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞాపింపగా వెలుగాయెను.
Light to shine in our hearts first.
మొదటిగా మన హృదయములలో వెలుగు ప్రకాశించవలసి ఉన్నది.
And it says to give the light of the knowledge of the glory of God in the face of Jesus Christ.
యేసుక్రీస్తు ముఖములో నుంచి దేవుని మహిమకు సంబంధించిన జ్ఞానమును ఆయన మనకు అనుగ్రహించడం కోసమే.
If you read Genesis chapter 1 verses 2 and 3,
ఆదికాండము మొదటి అధ్యాయము 2-3 వచనములను మనము చూసినట్లయితే
there we read, in the beginning, the darkness was upon the earth.
అక్కడ మనం చూడగలుగుతాం, ఆదిలో భూమి మీద అంధకారమున్నది.
And God said, let there be light.
దేవుడు సెలవిచ్చారు, వెలుగు కలుగునుగాక అని.
Let there be light.
వెలుగు కలుగునుగాక.
And the light came.
ఆ విధంగా వెలుగు వచ్చింది.
We read in Psalm 18:28,
18వ కీర్తన 28వ వచనం మనం చూస్తే,
2 Samuel 22:29,
2వ సమూయేలు 22:29,
the Lord my God will enlighten my darkness.
దేవుడు నా అంధకారమును వెలుగుగా చేయువాడు అనే మాట ఉంటోంది.
Psalm 27 verse 1, David experienced that light in his life.
27వ కీర్తన మొదటి వచనంలో దావీదు తన జీవితంలో ఇటు వెలుతురును అనుభవించి ఉన్నాడు.
He experienced that in his life.
ఆయన తన జీవితంలో అనుభవించిన తర్వాత ఆయన అంటున్నారు,
And he says, the Lord is my light and my salvation.
ప్రభువే నాకు వెలుగై ఉన్నారు, రక్షణయ్యున్నారు ఉన్నది.
My precious brothers and sisters, the Lord says, you are worried about your house.
నా అమూల్య సోదర సోదరీలారా, ప్రభు సెలవిస్తున్నారు, మీరు మీ గృహం గురించి విచారిస్తున్నారు, శాంతి లేదు అని,
Oh, we don't have peace. All the time fighting with each other.
ఎల్లప్పుడూ ఒకరితో ఒకరు పోరాడుకోవడమని,
All the time we don't have this and that.
ఎల్లప్పుడూ ఇది అది లేవు అని, ఏ ఆశీర్వాదం లేదని.
No blessing. But today, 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 the Lord says, I'll give you salvation.
కానీ ఈ రోజున, ఈ రోజున, ఈ రోజున ప్రభు సెలవిస్తున్నారు, నేను మీకు రక్షణ అనుగ్రహిస్తాను.
He wants to give every one of you his salvation.
ఆయన మీలో ప్రతి ఒక్కరికి రక్షణ ఇవ్వగోరుతూ ఉన్నారు.
He gave his life on the cross.
ఆయన సిలువలో తన ప్రాణమును పెట్టి ఉన్నారు.
Through that, he wants to give everybody, give all of you his salvation.
తద్వారా మీ అందరికీ ఆయన రక్షణ ఇవ్వాలని కోరుకుంటూ ఉన్న దేవుడై ఉన్నారు.
He'll remove all darkness from your home.
ఆయన మీ గృహములో నుంచి అంధకారం అంతటినీ కూడా తొలగించి వేస్తారు.
Do you believe that?
మీరు నమ్ముతున్నారా?
This is going to happen today.
ఇది ఈ రోజునిలాగున జరగబోతోంది.
Every home, every home is going to receive the light of the Lord.
ప్రతి గృహములో, ప్రతి గృహములో ఆయన దేవుని యొక్క వెలుగును స్వీకరించనయ్యున్నారు.
The Lord said, I want to come to your house and make your house shine.
Prabhu సెలవిస్తున్నారు, నేను నీ గృహానికి రాగోరుచున్నాను, మీ గృహాన్ని ప్రకాశింపచేయగోరుచున్నాను.
Let there not be any darkness anymore.
ఇక ఏమాత్రం మీకు అక్కడ అంధకారం ఉండనే ఉండదు.
When the Lord comes to your house, it will be a real Christ-centered home.
ప్రభు మీ ఇంటికి వచ్చినప్పుడు అది నిజమైన క్రీస్తు కేంద్రిత కుటుంబంగా ఉంటుంది.
Amen.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get-together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ paul dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.